గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో నదీ పరివాహక ప్రాంతంలోని ఏటిగట్లు బలహీనపడుతున్నాయి. మట్టి పెళ్లళ్లు ఊడిపడి గోదావరిలో కలిసిపోతున్నాయి. దీంతో గోదావరి ఏటిగట్ల పరిస్థితి ప్రమాదకరంగా మారింది. గోదావరికి వరదలు వచ్చినప్పుడల్లా నదీ తీర గ్రామాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నదీ పరివాహక ప్రాంతాల్లోని ఏటిగట్లకు సంబంధించిన మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు రాజమండ్రి నుంచి.
గోదావరి నదీ ప్రవాహం ఉధృతంగా ఉండటంతో లంక గ్రామాల్లోని గట్లన్నీ కూడా కోతకు గురి కావడం జరుగుతున్నది. ఇక్కడ మనం చూసినట్లయితే రాజమండ్రి కానీ రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న అన్ని ప్రాంతాల్లోని కూడా గోదావరి నదీ పరివాహక ప్రాంతాలన్నింటినీ కూడా అండలుగా ఈ కోతకు గురి కావడం జరుగుతున్నది. దీంతో వందలాది ఎకరాలన్నీ కూడా ప్రతిసారి వరదలు వచ్చిన సమయంలోని ఇక్కడ గోదావరిలో కలిసిపోవడం జరుగుతుంది. దీంతో వాళ్ళందరూ కూడా పొలాలు అవన్నీ కూడా కోల్పోతున్న రైతులు కూడా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఏ విధంగా అండండలుగా పడిపోతుందో చూడవచ్చు. ఇక్కడ గోదావరికి సంబంధించి గోదావరి వరద వృద్ధి పెరిగే కొలది కూడా ఈ కెరటాల తాకిడికి ఇదంతా కూడా ఈ అండలు అండలుగా ఇవన్నీ కూడా పడిపోవడం జరుగుతున్నది. దీంతో గోదావరి గట్లన్నీ కూడా బలహీనపడటం జరుగుతుంది. దీంతో ఒకవేళ ఈ లంక గ్రామాలన్నింటినీ కూడా ఈ వరద నీటికి ఇవన్నీ కూడా అండలండలుగా పడిపోయినట్లయితే ఈ గట్లన్నీ కూడా బలహీన పడిపోయి ఇక్కడ చివరికి గ్రామాల్లోకి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నాం ప్రస్తుతం ఇక్కడ బడుగువాన్ లంక దగ్గర చూసినట్లయితే ఈ బడుగువాన్ లంక నుంచి మూలకల లంకకి మధ్యలోని చిన్న కాలువ ఉండేది. ఈ కాలువ అనేది ఇప్పుడు వరకు చూసినట్లయితే ఇది మొత్తం విస్తరించి ఇక్కడ ఇప్పుడు ఈ చూసినట్లయితే ఇక్కడ చాలా దూరం వరకు కూడా ఈ కాలువ పెద్దదైపోయి ఇక్కడ అంతా కూడా గట్లన్నీ కూడా పడిపోతున్న పరిస్థితి. ఇదే విధంగా ఇంకా ఈ కోనసీమ జిల్లాలో చూసినట్లయితే అక్కడ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా చాలా వాటి దగ్గర మడికి ప్రాంతంలో కానీ బడుగువాన్ లంక ఈ ప్రాంతాల్లో చూసినట్లయితే అక్కడ కూడా ఈ కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించి చాలా చోట్ల ఈ విధంగానే ఆ లంక గ్రామాల్లో ఉన్న గట్లన్నీ కూడా ఈ విధంగానే కలిసిపోయి ఇక్కడ అండలండలుగా పడిపోవడంతో ఆ గ్రామాల్లోని కూడా వందలాది ఎకరాలన్నీ కూడా నీట మునిగిపోవటం పరిస్థితి చూస్తున్నాం. ఇలాగ విధంగానే కూరగాయల తోటలు కానీ పంటలు కానీ ఇవన్నీ కూడా ఇంట్లో కలిసిపోవడంతో ఇంట్లో పొలాలు అంటే కూడా తగ్గిపోతున్న పరిస్థితి నెలకొన్నది. అయితే ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఏంటి ఎలా కాదు, ఎలాగ ఉన్నది ఈ గట్లన్నీ కూడా పడిపోతున్నాయి వరదలు వచ్చినప్పుడు?
గట్లన్నీ గోదావరికి గడ్డికి ఇరిగిపోతాయండి బాగాను, అన్నీ రా ఇరిగిపోతాయండి.
చెప్పు చెప్పు చెప్పు.
మాకు గేదెల మేత కట్ట చాలా ఇబ్బంది పడిపోతామండి గోదావరి వచ్చినప్పుడు. ఈ గోదావరి వచ్చినప్పుడు ఇబ్బంది అండి బాగాను. ఈ రోడ్లు గట్రా కొట్టేసేయండి మాకు అన్ని ఇబ్బందిగా ఉంటాయండి.
అంటే పొలాలు అన్నీ కూడా తగ్గిపోతాయి అలాగా వర్షం పడే
పొలాలు అన్నీ దగ్గర పోతాయండి, తగ్గిపోతాయండి. ఉండి కొద్ది క్రమక్రమంగా తగ్గిపోతుందండి.
చూసినట్లయితే ఈ గోదావరి నది ప్రవాహానికి ఇక్కడ ఏటిగట్లన్నీ కూడా మొత్తం కొట్టుకుపోవడం పరిస్థితి ఉన్నది. అండలండలుగా ఈ మట్టి అంతా కూడా గట్టు మట్టిలన్నీ కూడా తెగిపోయి ఇవన్నీ కూడా గోదావరిలో కలిసిపోతున్నాయి. దీంతో వందలాది ఎకరాలన్నీ కూడా గోదావరిలో కలిసిపోతున్న పరిస్థితి. ప్రతి వరదల సమయంలోని కూడా ఇదే పరిస్థితి ఉంటున్నది. ప్రతి సంవత్సరం కూడా వందలాది ఎకరాలన్నీ కూడా తగ్గిపోతున్నాయి. భూభాగం అంతా కూడా తగ్గిపోయి చాలా నష్టాలు ఎదుర్కొంటున్నామని చెప్పి రైతులు వాపోవడం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, ములకల్లంక.